Hello, నమస్కారం. Welcome to V S R Naya channel. గత వారం ఎవరు కారు కొనాలి, ఎలా కొనాలి, మన ఆదాయంలో ఎంతవరకు కారుపై పెట్టుబడి పెట్టవచ్చు అని తెలుసుకున్నాం కదా. ఈ వారం కూడా కారు కొనే వాళ్ల కోసం మరికొన్ని ఇంపార్టెంట్ విషయాలు మోసుకొచ్చాం. ఇంతకీ కార్ అనేది మీ జీవితంలో అత్యంత కీలక నిర్ణయం అని తెలుసు కదా. మరి అలాంటి డిసిషన్ తీసుకుంటున్న మీరు కొన్ని విషయాలు మర్చిపోతే పూడ్చలేని నష్టం తప్పదు. ముందే జాగ్రత్త పడితే భవిష్యత్తులో సవాళ్లు ఎదురుకాకుండా చూసుకోవచ్చు. అందుకే మీకోసం ఓ పది అత్యుత్తమ టిప్స్ పై చర్చిద్దాం. వీటిని పాటిస్తే చాలు, కారులో హాయిగా ఫ్యామిలీతో షికారు చేయొచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం, విషయంలోకి వెళ్దామా? అంతకంటే ముందు మీరు ఇప్పటిదాకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసేయండి. నోటిఫికేషన్ కోసం పక్కనే బెల్ బటన్ కూడా నొక్కండి. ఇక మీదట మంచి వీడియోలు మాత్రమే వస్తాయి కాబట్టి ధైర్యంగా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే షేర్ కూడా చేయండి. Let's start. మీరు కారు కొనాలనుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన మరియు నోట్ చేసుకోవాల్సిన అంశాలు పది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, మీరు కారు ఎందుకు కొంటున్నారు, అవసరం ఉందా అనేది మీరు కుటుంబ సభ్యులతో చర్చించండి. కారులో ఉండే ప్రయోజనాలు ఏంటో గమనించండి. కారు లేనప్పుడు, కొన్న తర్వాత అదనంగా కలిగే ప్రయోజనాలేంటో చర్చించండి. కారు భారమా, అవసరమా అనే దానిపై తుది నిర్ణయానికి రండి. సెకండ్ వన్, మీరు డ్రైవింగ్ సమయం ఎంత, నెలలో ఎంత దూరం లేదా ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తారనేది ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం. మీరు ప్రయాణించే దూరంపై ముందుగా లెక్కలేసుకోండి. రెగ్యులర్గా యూజ్ ఎంత, ఏడాదిలో వెళ్లే లాంగ్ డ్రైవ్లు ఎన్నుంటాయి అనేది ఇందులో ఉండాలి. మీ ప్రయాణ సమయం ఆధారంగా మీరు ఓ అంచనాకొస్తారు. బడ్జెట్ నుంచి మోడల్ వరకు కారు ఎంపికలో ఈ ప్రయాణ సమయమే కీలకం. మూడోది, కారు ఎక్కువగా ఎక్కడ వినియోగిస్తారు? లోకల్ ప్రయాణాలుంటాయా లేక సుదూర ప్రాంతాలకు తరచుగా వెళుతుంటారా? మీరు ఏడాదిలో ఒకటి రెండుసార్లు వెళ్లే లాంగ్ డ్రైవ్ను ఉద్దేశించి కారును కొనకపోవడం మంచిది. తొంభై శాతం అవసరాలకు ఉపయోగపడేలా కారుండాలి. ఆఫీస్కి వెళ్లేవారికి సహజంగా పెద్ద కార్లు అవసరం లేదు. ఎస్యూవీని కొని రోజూ ఆఫీస్కి వెళ్ళలేరు కదా. హ్యాచ్ బ్యాక్ వంటి కార్లు లోకల్గా బెస్ట్ చాయిస్ అవుతుంది.
నాలుగోది, ఎలాంటి కారు మనకు సరిపోతుంది అనేది కీలకం. మనం ఉండే ప్రాంతం, తిరిగే రోడ్లు, మన కుటుంబ సభ్యులు ఎంతమంది, ఇవన్నీ కూడా కారు మోడల్ ఎంపికలో అత్యంత కీలకం. రోడ్లు సరిగ్గా లేని ఏరియాలో స్మార్ట్ కార్లు లేదా గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువగా ఉండే కార్లు కొంటే డ్రైవింగ్ కష్టమవుతుంది. అలాగే కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, అందరూ కలిసి తరచుగా ఎలాంటి ప్రయాణాలు చేస్తున్నారు, పిల్లలతో ప్రయాణంలో ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే ఎలాంటి మోడల్ అవసరమనేది మీరు నిర్ణయించుకోవాలి. ఇక ఐదవది, అత్యంత కీలకమైనది బడ్జెట్. కారు అనేది మీ అవసరాలు తీర్చాలి కానీ ఆర్థికంగా భారం కాకూడదు. అందుకే అవసరానికి తగినట్టుగా మీకు అందుబాటులో ఉండే కారు మాత్రమే కొనాలి. లోన్ ఇస్తున్నారని లక్షలు లక్షలు పెట్టి కారు కొన్నాక అవి తీర్చలేక కష్టాలు పడొద్దు. బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది మేం గత వీడియోలో వివరంగా చెప్పాం కదా. కింద లింక్ ఉంటుంది, కావాలంటే చూడండి. కారు మీకు ఆనందాన్ని ఇవ్వాలి కానీ కొత్త కష్టాలను తీసుకురాకూడదు కదా. అందుకే బడ్జెట్ అనేది చాలా కీలకం. ఇక ఆరవది, కారు ఎందుకు కొంటున్నారు, ఎంత అవసరం ఉంది, ఏ సెగ్మెంట్ కారు సరిపోతుంది, అలాగే బడ్జెట్ ఎంత అనే అంశాలపై మీరు ఓ క్లారిటీకొచ్చేశారు. కారు కొనాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అసలు పని ఇప్పుడే మొదలవుతుంది. ముందుగా సెగ్మెంట్ ఫిక్స్ చేసుకోండి. హ్యాచ్ బ్యాక్, ఎస్యూవి లేదా బేసిక్ వేరియంట్ ఏదైనా సరే మీ బడ్జెట్లో నాలుగైదు కంపెనీల కార్లు షార్ట్ లిస్ట్ చేసుకోండి. ఏ కంపెనీ మనకు ఎక్కువ ప్రయోజనాలు కల్పిస్తుంది అనేది చూడాలి. వాటిలో ఎక్కువ ఏది డిస్కౌంట్లో వస్తుంది, ఒక్కో సీజన్లో ఒక్కో డిస్కౌంట్ ఉంటుంది. ఫెస్టివల్, ఇయర్ ఎండ్ వంటి ఆఫర్లుంటాయి. మీరు షోరూంకి వెళితే టేబుల్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అన్నీ చూసుకొని ఫిక్స్ కండి. ఏడవది కూడా అత్యంత కీలకం. కారు మోడల్ ఫిక్స్ అయినా సరే మార్కెట్లో కొత్తగా వచ్చే కార్లపై ఒక్కసారి రీసెర్చ్ చేస్తే మంచిది. మీ బడ్జెట్లో మీకు అనుగుణంగా ఉండే సరికొత్త మోడల్స్ మార్కెట్లోకి వస్తున్నాయేమో ఒక్కసారి రీసెర్చ్ చేయండి. జస్ట్ ఇంటర్నెట్లో మొత్తం సమాచారం అందుబాటులో ఉంటుంది. జస్ట్ సెర్చ్ చేస్తే చాలు, చిటికెలో సమాచారం మీ ముందుంటుంది. మీరు ఫిక్స్ అయిన కారు కంటే కూడా మంచి మోడల్ వస్తుంటే కొంతకాలం ఆగడం వల్ల నష్టం లేదు కదా. పైగా అప్డేట్ మోడల్ అయి ఉండుంటుంది. ఇక ఎనిమిదో అంశం వద్దకొస్తే టెస్ట్ డ్రైవ్. మీరు షార్ట్ లిస్ట్ చేసిన కార్లు ఒక్కసారి టెస్ట్ డ్రైవ్ చేయండి. వాటిలో ఉండే ఫీచర్లు తెలుసుకోండి. మీకు కంఫర్ట్గా ఉందా, డ్రైవర్ ఫ్రెండ్లీగా ఉందా లేదా అన్నది స్పష్టత వస్తుంది. సో టెస్ట్ డ్రైవ్ చేయకుండా కారు మీరు తీసుకోవద్దు. టెస్ట్ డ్రైవ్ కంటే ముందే మీరు కారులో ఏ ఏ ఫీచర్స్ ఉండాలో రాసుకోండి.
అవి ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. వాటిపై ఎగ్జిక్యూటివ్తో చర్చించండి. ఫీచర్స్ లేకపోయినా మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ మీ కంఫర్ట్ మీకు కీలకం. అందుకే ముందే రాసుకొని చెక్ చేసుకోండి. తొమ్మిదోది, మోడల్ ఫైనల్ చేసిన తర్వాత మీరు డీలర్స్ వద్దకెళ్ళండి. అక్కడ ఫైనల్ డిస్కౌంట్ ప్రైస్ చర్చించండి. ఒక్కరే కాదు, సిటీలో ఇద్దరు ముగ్గురు డీలర్లను కలవండి. ఎవరు ఎంత తక్కువకిస్తున్నారు, ఎంత తగ్గుతుంది అని లెక్క వేసుకోండి. చివరిగా మీకు ఎక్కడ ఎక్కువ డిస్కౌంట్ వస్తుందో అక్కడే ఫైనల్ చేయండి. వాళ్లతో నెగోసియేషన్ చేయండి. ఫైనల్గా కారు బుకింగ్, ఇది అత్యంత కీలకం. ఇక్కడే మీకు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్సూరెన్స్ ఏ కంపెనీది తీసుకుంటున్నారు, అందులో ఉండే ఫీచర్స్ ఏంటి, అలాగే యాక్సెసరీస్ ఫ్రీగా వచ్చేవేంటి, అదనంగా కొనాల్సిన అవసరం ఉందా, సీటు కవర్లు ఇస్తున్నారా, పిల్లోస్ ఫ్రీగా ఇస్తారా, అలాగే అత్యంత కీలకమైనది ఎక్స్టెండెడ్ వారంటీ. ఎంతకాలానికి ఇస్తారు, రోడ్ సైడ్ అసిస్టెంట్ ఛార్జెస్ ఎంత, ఎన్ని సంవత్సరాలు ఇస్తారు, ఇవన్నీ చూసుకోవాలి. ముందుగా మీకు ఎగ్జిక్యూటివ్ చెప్పినవన్నీ లిస్ట్ పెట్టుకొని అవన్నీ మీరు డీలర్తో చర్చించండి. వాటికి అవసరమైన డాక్యుమెంట్లు అన్నీ కూడా తీసుకోవాలి. ఫ్రెండ్స్, కారు కొనడం కష్టం కాదు. రిపీట్, ఫ్రెండ్స్, కారు కొనడం కష్టం కాదు. లోన్ వస్తుంది. అదిరిపోయే మోడల్స్ మార్కెట్లో ఉన్నాయి. ఆప్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఊరించే డిస్కౌంట్లు, ఫీచర్లు మనల్ని టెంప్ట్ చేస్తాయి. కానీ తొందరపడి తీసుకుంటే వచ్చే ఇబ్బందులు చాలానే ఉంటాయి. కొనే ముందు ఒక్కసారి ఈ పది అంశాలపై స్పష్టత ఉంటే ఫ్యూచర్ బాగుంటుంది. డబ్బు మీది, రిస్క్ కూడా మీదే. చూసారుగా, వీడియో నచ్చింది కదా? కారు కొనాలనుకుంటున్న మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఓ లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం.